Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe బొబ్బర్లతో బూరెలండి. కావలసిన పదార్థాలు: బొబ్బర్లు, బెల్లం, బియ్యం, మినపప్పు కలిపిన పౌడర్ అండి. బొబ్బరి బూరెలు తయారు చేసుకునే విధానం: ముందుగా బొబ్బర్లు తీసుకొని బాగా రోస్టెడ్గా వేపుకోవాలండి. అప్పుడే బూరెలు బాగుంటాయి. ఈ పప్పుని మనం కుక్కర్లో బాగా ఉడకబెట్టుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ చొప్పున పోసుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించాలండి.
ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు
బాగా ఉడికితే బూరెలు అంత బాగుంటాయండి.
బాగా ఉడికింది కదా.
పలుకు పలుకుగా ఉంటే బూరెలు కొంచెం పాడవుతాయండి. అందుకనే కొంచెం బాగా ఉడకబెట్టుకోవాలి. నేను కుక్కర్లో పప్పు వేసుకుంటున్నాను, మీరు నార్మల్గా కూడా ఉడకబెట్టుకోవచ్చు. కుక్కర్ విజిల్స్ వచ్చినాయండి. 4-5 విజిల్స్ అయిపోయిన తర్వాత పప్పు నేను ఒక పళ్ళెంలోకి తీసుకొని ముందుగా మనం బెల్లం కూరించుకోవాలండి. బెల్లం పప్పు బాగా కలుపుకోవాలి. బెల్లం దీంట్లో పాకం పట్టి కూడా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం తురుముకొని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా అయితే కొంచెం టైట్గా త్వరగా అవుతాయని చెప్పేసి ఈ పప్పు బెల్లాన్ని మీ కలుపుకునే మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ ఒక బూర్లకు సరిపోయే షేప్లో చేసుకోవాలండి. ఈ తర్వాత మనం తోపుని తయారు చేసుకొని ఉంచుకోవాలి. మనం ఏ ప్రసాదాన్ని తయారు చేసినప్పుడు కృష్ణుని మనసులో తలుచుకుని చేసుకుంటే ఆ ప్రసాదానికి చాలా టేస్ట్ పెరుగుతుందండి. అలాగే కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి మనం కూడా తీసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. దేన్నైనా కృష్ణుడు ప్రేమగా స్వీకరిస్తాడండి. కృష్ణుడికి నైవేద్యం పెట్టకుండా మనం ఏమి కూడా తినకూడదండి. అది కృష్ణ ప్రసాదాన్ని మనం తిని 10 మందికి పెడితే చాలా మంచిదండి. నేను చిన్న చిన్న బౌల్స్లో తయారు చేసుకున్నాను. దీన్ని తయారు చేసుకున్న తర్వాత ఇవి తయారు చేయడానికి తోపు తయారు చేసుకున్నాను. ఈ సోపుకి బియ్యం పిండి, మినపప్పు పిండి బాగా కలుపుకొని దాంట్లోనే కొంచెం బెల్లం వేసుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా సిద్ధం చేసుకోవాలి దీన్ని. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని వేరే బాండి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ వేసుకొని ఈ తోపులో కలుపుతూ ఒక్కొక్క బూరెని వేసుకుంటున్నాను. బూరెలు బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత బూరెలు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే అవి పక్క నుంచి మళ్ళీ కొంచెం కొంచెం చిదిగిపోతూ ఉంటాయండి. అందుకే కొంచెం రౌండ్గా అయ్యేటట్టు పిండి బాగా మునిగేటట్టు తీసుకొని వేస్తూ ఉండాలి. వేసిన వెంటనే కలపకండి, కొద్దిసేపు ఆగాక డీప్ ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ తీసేసుకోండి. చూడండి, బూరెలు రెడీ అయిపోయినాయి కదా. ఒక బౌల్లో తీసేసుకొని బౌల్లోకి తీసుకొని ఆయిల్ మొత్తం పోయేటట్టు కిందన పేపర్ వేసుకొని ఉంచుకుంటే బూరెలకు ఆయిల్ ఏం పీల్చకుండా ఉంటుందండి. దీంట్లో బూరెలన్నీ సర్వ్ చేసుకొని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టాలండి. కృష్ణుడికి తులసి వేసి సమర్పించి మనం కూడా నైవేద్యంగా తీసుకోవచ్చండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. మీరు కూడా ఈ బొబ్బరి బూరెలు ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి హెల్తీ ఫుడ్ని మీరు తయారు చేసుకోవడం మర్చిపోకండి. తయారు చేసుకొని మీ కుటుంబ సభ్యులందరూ తినండి. హరే కృష్ణ.